హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ప్లీజ్ హైప్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ arrogant husband episode number twenty. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, నిన్న నేను బ్యాంగిల్ ఇచ్చాను కదా, ఇప్పుడు మనీ తీసుకొచ్చాను, తీసుకొని బ్యాంగిల్ ఇచ్చేయండి. మేడం, ఆ బ్యాంగిల్ పేషెంట్ తీసుకున్నాడు, తన దగ్గరే ఉంది అని చెప్పడంతో హర్షిత్ రూమ్ దగ్గరికి వెళ్తుంది జానకి. జాను, పొద్దున్నే వెళ్ళిపోయావు, నిన్ను చూడాలని ఉందే, ఒక్కసారి రావచ్చు కదా. ఏదో నీ సొమ్మేదో అడుగుతున్నట్టు ఆగకుండా వెళ్ళిపోయావు, ఒక్కసారి రావచ్చు కదా అంటూ ఆ బ్యాంగిల్ చూస్తూ అడుగుతాడు. హర్ష గారు, జాను వచ్చావా? నీ గురించే ఆలోచిస్తున్నా, నువ్వే వచ్చావు, అంతగా గుర్తొచ్చానా? నా బ్యాంగిల్ నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను. నాకీ ఇవ్వడం నాకు అలవాటు లేదు. I'm very decent guy. ముద్దులు పెట్టడం మాత్రం తెలుసు రోడ్ల మీద అని గొనుగుతూ, నా బ్యాంగిల్ మీరే తీసుకొచ్చారంటగా, నా బ్యాంగిల్ నాకు తిరిగి ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. హర్ష గారు, అబ్బా నువ్వంత ప్రేమగా పిలుస్తుంటే గుండెల్లో ఏదో తెలియని ఫీలింగ్ మాటల్లో చెప్పలేకపోతున్నా Janu. Janu, I love you. Shoe, మీకు యాక్సిడెంట్లో చిన్న మెదడు చితికినట్టుంది, అందుకే లింకు లేకుండా మాట్లాడుతున్నారు. నేను రెస్పెక్ట్ ఇస్తున్నా, మీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను. ఒకసారి టెస్ట్ చేయించుకోండి. నా బ్యాంగిల్ నాకు ఇస్తారా ఇవ్వరా? బ్యాంగిల్ నా దగ్గరే ఉంది కానీ నీకు ఇవ్వను జాను. ఇచ్చేస్తే నువ్వు మళ్ళీ రావు, అందుకే నా దగ్గర ఉంచుకుంటాను. నువ్వు రోజు హాస్పిటల్కి నన్ను చూడ్డానికి వస్తే అప్పుడు ఇస్తాను. ఏంటి ఊరుకుంటే ఎక్కువ చేస్తున్నారు అంటూ ముందుకొచ్చి హర్ష చేతిలో బ్యాంగిల్ లాక్కోపోతుంటే ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏం చేశారు మీరు అంటూ కోపం టెన్షన్ కలగలిపి అడుగుతుంది హర్ష చేసిన పనికి. హర్ష నవ్వుతూ, నువ్వు నాకు అంత దగ్గరగా ఉంటే I can't even control my feelings. నువ్వు నాకు దగ్గరగా ఉంటే నీ మీద నాకున్న ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావడం లేదు. కోపమైనా ప్రేమైనా ఏదైనా సరే. అందుకే నీ మీద నాకున్న నా ఫీలింగ్స్ అన్నీ కూడా జెన్యున్ చూపించేస్తా. అది ఎప్పుడైనా ఎక్కడైనా ఎంతమంది ముందైనా సరే అంటూ ఐవింగ్ చేస్తాడు.
జానకి తన బుగ్గ రుద్దుకుంటూ, హర్ష గారు, this is not fair. Every everything is fair in love and war. ప్రేమలోనూ యుద్ధంలోనూ ఏం చేసినా కూడా తప్పు లేదు. నాది ప్రేమ కదా, అందుకే తప్పు లేదు. కానీ నాకు మీ మీద ప్రేమ లేదు. జాను, నాకిప్పుడు నిజంగా మాట్లాడే ఓపిక లేదు. నిన్న మార్నింగ్ నుంచి నేనేం తినలేదు. చాలా వీక్గా ఉంది, ఆకలిగా ఉంది. హర్ష అలా అడుగుతుంటే జానకికి కూడా జాలిగా అనిపిస్తుంటే, చూడు నా బాక్స్లో టిఫిన్ ఉంది, నీకు ఇచ్చేస్తాను, నా బ్యాంగిల్ నాకు ఇచ్చేయి. జాను, నువ్వు నాకు టిఫిన్ పెడతావా? అయితే ఓకే, టిఫిన్ పెట్టు, ఆలోచిస్తా. జానకి టిఫిన్ బాక్స్ చేతికి ఇవ్వగానే, ఓయ్ చూడబోతే కాలేజ్కి వెళ్ళే దానిలాగున్నావు, హ్యాండ్కి కట్టు ఉంటే ఎలా తినాలి? నాకేమైనా పది చేతులున్నాయా? పెట్టు. షూ, నువ్వు నాకెక్కడ దొరికావయ్యా మహానుభావా? జాను, ఆకలిగా ఉంది, త్వరగా పెట్టు. పేషెంట్కి హెల్ప్ చేస్తే దేవుడు నీకు నాలాంటి మంచోడిని మొగుడుగా తీసుకొస్తాడు. అయినా జాను, నేనున్నాగా, ఇంకా నాలంటోడెందుకు? నేనే కదా నీకు భర్త. ఇదిగో, ఇలాంటి మాటలంటేనే నాకు కాలేది. జాను, ఆకలి, నువ్విప్పుడు పెట్టకపోతే బ్యాంగిల్ షూ పట్టవయ్యా బాబు అంటూ బాక్స్ ఓపెన్ చేసి హర్షిత్ నోట్లో పెడుతూ ఉంటే హర్షిత్ నవ్వుతూ తింటూ ఉన్నాడు. టిఫిన్ తిన్నావుగా, నా బ్యాంగిల్ ఇచ్చి. హాహా, నేను ఆలోచిస్తా అన్నాను జాను, ఇస్తాను అనలేదు. నా ఆలోచన ఫలించలేదు, నీకు బ్యాంగిల్ ఇవ్వలేను. హర్ష గారు, ఆ అబ్బా, నా జాను కోపంలో కూడా చాలా ముద్దుగా ఉంది. నా బ్యాంగిల్ చెప్పాగా, రోజూ వస్తే ఆలోచిస్తాను జాను. కోపంగా వెళ్ళిపోతూ ఉంది జానకి. జాను అలా చెప్పకుండా వెళ్ళిపోతే ఏమనుకోవాలి? మౌనం అర్ధాంగీకారం అనుకోవాలా? జాను, నిన్నే అలా వెళ్ళిపోతే ఎలా? జానకి వెనక్కి తిరిగి కో వచ్చి కోపంగా చూస్తూ తన బ్యాంగిల్లో ఉన్న బాక్స్ తీసి హర్ష చేతిలో పెట్టి, ఇదిగో ఇది కూడా నువ్వే తినేయ్ అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. Janu, I love you, I hate you for ever and ever. Love you too Janu. నీకు ఖచ్చితంగా పిచ్చే అంటూ జానకి కోపంగా బయటకు వచ్చేస్తుంది.
ఏంటే అంత కోపంగా ఉన్నావు, ఏమైంది? వెళ్ళి ఇంతసేపున్నావు, హాస్పిటల్లో ఎవరున్నారు? అసలు ఏమనుకుంటున్నాడే నన్ను? నా ఇష్టంతో పని లేకుండా ముద్దు పెడుతున్నాడు, I love you చెప్తున్నాడు, అంతా తన ఇష్టమేనా? టైటిల్స్ సబ్ టైటిల్స్ లేకుండా చెప్తే నాకేం అర్థమవుతుంది? అదేదో నిన్న గుళ్ళో కోనేట్లో ఆ హీరోనా లైన్లో, అబ్బా ఏమున్నాడే, నాకు నైటో నైట్ కళ్ళల్లో కూడా వచ్చాడే. కల్లోనే బ్రతకవే, పోనీలే అని నిన్న యాక్సిడెంట్ అయితే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను, కానీ ఇప్పుడు చూడు అంటూ కోపంగా చూస్తుంది. నేనేం చూడాలే, అయినా హీరోకి యాక్సిడెంట్ అయిందా? నాకు చెప్పలేదే, పదవి చూద్దాము. ఎందుకు మళ్ళీ ఫ్రీగా ముద్దులు పెట్టించుకోవడానికా? పద కాలేజ్కి టైం అవుతుంది అంటూ కోపంగా స్కూటీ డ్రైవ్ చేసి కాలేజ్కి వెళ్తుంది. జానకి, నీకొద్దంటే నేనన్నా పెట్టించుకుంటాను కదే, ఎందుకు ఛాన్స్ మిస్ చేసుకు చేసుకోవటం? నువ్వు తీసుకోవు, మమ్మల్ని తీసుకోనివ్వవు. అబ్బాయి కత్తిలాగా ఉన్నాడే, కావాలని వెంట పడుతుంటే వద్దు అంటావేంటే? స్వాతి, నాకు ఈ ప్రేమ పెళ్ళి ఓట్ సరిపడవు, నాకంటూ ఓ గోల్ ఉంది, ఆ గోల్ చాలు నాకు. నీకు అబ్బాయి నచ్చలేదా? బాగానే ఉన్నాడు కదా, ఎప్పటికైనా ఎవడో ఒకడిని చేసుకోవాలి, అదేదో వాడినే చేసుకో. హేయ్, వాడు వీడు అంటే రెస్పెక్ట్ ఇవ్వడం తెలీదా? పరాయి వాళ్ళని అలా అనకూడదు. ఇంకా ఈ టాపిక్ వదిలే స్వాతి, ప్రొలాగ్ చేయకు. మనకు ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి. ఈ ఇయర్ డిగ్రీ అయిపోతే చాలు, నాకిప్పుడు వేరే ఆలోచన లేదు అంటూ జానకి తన వెనకే స్వాతి ఇద్దరు కాలేజ్కి వెళ్తారు. మధ్యాహ్నం జానకిని లంచ్ బాక్స్ ఎక్కడా తీసుకురాలేదా? నాకు తినాలని లేదు స్వాతి, నువ్వు తినేయ్. జానకి హర్ష చేసిన పని గుర్తొస్తుంటే దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేక సైలెంట్గా పడుకొని ఈవినింగ్ వరకు ఉండి కాలేజ్ అయిపోగానే ముందు హాస్పిటల్ కోసం వెళ్తుంది. జానకి, నేను వస్తాను, ఆ హీరోని నేను ట్రై చేసుకుంటా, నువ్వెలాగో వద్దు అంటున్నావుగా, నాకన్నా చూసుకుంటా అంటూ జానకి వెనకే వస్తుంది స్వాతి కూడా. జానకి వచ్చేసరికి ట్యాబ్లెట్ వల్ల హర్ష నిద్రపోతూ ఉన్నాడు. జానకి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఎవత్తి కట్టుకుంటుందో కానీ పోయిన జన్మలో పారిజాతాలతో పూజ చేస్తే కానీ ఇలాంటోడు దొరకడు అంటారే, అలా ఉన్నాడే వీడు. స్వాతి, తనని పొగడమని కాదు నిన్ను తీసుకొచ్చింది, అందుకే నిన్ను రావద్దు అన్నా అంటూ హర్ష పక్క ఉన్న బాక్స్ పట్టుకొని బాక్స్ వెయిట్గా ఉండడంతో ఓపెన్ చేసి చూసి తినలేదు అనేసి అర్థమయ్యి హర్ష వైపు చూస్తుంది.
హర్షని చూడగానే ఎందుకు ఈసారి నిజంగానే కోపం వస్తుంటే, స్వాతి పదవే, అతను పడుకున్నాడు కదా అంటూ ఆ బాక్స్ తీసుకొని స్వాతి ఉందామన్నా కూడా వినకుండా బయటకు వస్తుంది. నర్స్, ఆ పేషెంట్ ఆఫ్టర్నూన్ ఏమన్నా తిన్నాడా? ఏం చెప్పమంటారు మేడం? జాను అంటే మీరే కదా? జాను తన లంచ్ బాక్స్ వదిలేసి వెళ్ళిపోయింది. నా జాను అక్కడ పస్తులుంటే నేను ఇక్కడ ఎలా తింటాను అంటూ తినకుండా ఉన్నాడు మేడం. నాకెక్కడ ఇలా తగులుకున్నాడు అని స్వాతి తీసుకొని బయటకు వస్తుంది. జానకి, ఇందుకే నన్ను లంచ్ చేయలేదు? హేయ్, అదేం కాదు, పాపం తన వాళ్ళెవరూ లేరనేసి బాక్స్ ఇచ్చాను, కానీ అతను తినలేదు. అయినా మనకెందుకు, అతను తింటే ఏంటి, తినకపోతే నాకేంటి, నాకేం అవసరం, ఏదో సాటి మనిషిగా చిన్న కన్సర్న్ అంతే అంటూ స్కూటీ తీసుకొని స్వాతిని డ్రాప్ చేసి తను కూడా ఇంటికి వెళ్తుంది. మెలకువ వచ్చిన హర్ష జానకి వచ్చిందని తెలిసి తనని లేపకుండా వెళ్ళిపోయిందని ఫీల్ అవుతూ ఉంటాడు. అయినా నాకేం అవసరం, తింటే ఏంటి తినకపోతే ఏంటి, అతను ఎలా పోతే నాకు సంబంధం ఏంటి, ప్రమాదంలో ఉన్నాడు కాపాడాను అంతే, నా పని అయిపోయింది. జానకిని బ్యాంగిల్ తెచ్చుకున్నావా? అయ్యో అవును కదా, అసలు ఆ సంగతే మర్చిపోయా. ఏంటి నాకు ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైంది అని తిట్టుకుంటూ, అమ్మా నేను వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాను. ఇప్పుడెందుకు జానకి, రేపు వెళ్ళి తెచ్చుకో. లేదమ్మా వెళ్తాను, ఇక్కడేగా, పెద్ద దూరం కూడా లేదు, నేను వెళ్తాను అంటూ రెడీ అయ్యి జానకి హాస్పిటల్కి వెళ్తుంది. జాను వచ్చి కూడా నన్ను కలవకుండా వెళ్ళిపోయావనేసి ఎంత ఫీల్ అయ్యానో తెలుసా? అయినా నన్ను చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు? నన్నేమన్నా ఈయన గారి పెళ్ళమనుకుంటున్నాడా? చెప్పి వెళ్ళాలి, చెప్పులేసుకెళ్ళాలి అనేసి అల్టిమేటం ఇస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంది. హాహా జాను, నువ్వు మనసులో అనుకుంటూ బయటకు అనేస్తున్నావు, అయినా పర్లేదు, ప్రేమ తర్వాత ఎలాగూ పెళ్ళే కదా చేసుకునేది. హర్ష గారు, నా బ్యాంగిల్ నాకు ఇవ్వండి, నేను వెళ్ళిపోవాలి. జాను, జానకి నా పేరు, కానీ నేను ఆ పేరుని అలా పూర్తిగా పిలవలేను జానకి, అది మా అమ్మ పేరు. మా అమ్మ నాకు దూరమైనా మా అమ్మ ప్రేమ అన్నా ఆ పేరన్నా నాకు చచ్చేంత ఇష్టం. అందుకే నువ్వంటే ఇంకా ఇంకా చెప్పలేని ఇష్టం. జానకి అనే పేరు చాలామందికి ఉంటుందంటే అంతమంది ఇష్టమేనా?
ఎంతమంది ఉన్నా అమ్మ ఒక్కతే, అమ్మ ప్రేమ ఒక్కటే. నీకు ఆ రోజు చెప్పాను, నువ్వు ముందు నా కళ్ళకు నచ్చావు, నీ పేరు నా మనసుకి నచ్చింది అనేసి. నాకు నువ్వు జానకి అయినందుకు నచ్చలేదు. నాకు నచ్చిన అమ్మాయి పేరు మా అమ్మ పేరు అయినందుకు ఇంకా ఇంకా నచ్చావు జాను డార్లింగ్. డార్లింగ్ లేదు ఏం లేదు, ఊరుకుంటే మాటలు కోటలు దాటుతున్నాయి. మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి ఏదొకటి చెప్పారు. కానీ నాకు మాత్రం మీరు నచ్చలేదు. మీరే కాదు, ఎవరు నచ్చరు. నేను ఎవరిని ప్రేమించను హర్ష గారు. నా వెనక తిరగడం మీకు టైం వేస్ట్. నీ కోసం చేసే పని ఏదైనా కూడా నాకు టైం వేస్ట్ కాదు. కానీ నీ బ్యాంగిల్ ఇవ్వడం మాత్రం కుదరదు జాను, ఎందుకంటే నువ్వంటే నాకు ప్రేమ కాబట్టి. Go to hell. నేను చెప్పాల్సింది చెప్పాను, వినకపోతే నీ కర్మ. నా బ్యాంగిల్ కూడా నువ్వే ఉంచుకో. నేనింకా రాను నీ దగ్గరికి. ఇప్పటికే పేషెంట్ అయ్యావు, ఇంకా తినకపోతే పోతావు, ముందు తిను అంటూ తనతో తీసుకొచ్చిన డిన్నర్ హర్ష ముందు పెట్టి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది బయటికి. హర్ష నవ్వుకుంటూ, జాను నీకోసం తింటాను, నా కోసం నువ్వు కూడా తినేయి. అసలే అందమైన మొహం, అలా వాడిపోతే అస్సలు బాలేదు. జానకి విన్నా కూడా విన్నట్టు బయటకు వెళ్ళిపోతుంది. పైకి కనిపించదు కానీ అందం మాత్రం కాదు. జానులో అంతకంటే అందమైన మంచి మనసుంది. అసలు ఏమనుకుంటున్నాడు? పోనీలే తినలేదనేసి భోజనం తీసుకొస్తే నేను తినలేదంటున్నాడు. నేను తింటే ఏంటి, తినకపోతే ఏంటి, ఈయనకెందుకు? అదంతా జాను బంగారం పోయింది అనే బాధ లేదా నీకు? నువ్వ దేవత జానకి. హేయ్, ఎవరు నువ్వు? ఇలా అడగా పెట్టకుండా లోపలికి వచ్చేస్తున్నావు? ఎవడ్రా నువ్వు? పో ముందు బయటికి. హాహా అంకుల్ అంకుల్ వెయిట్ వెయిట్, కూర్చోండి, మనం మాట్లాడుకుందాం. నా పేరు మహేష్, నేను మీతో మాట్లాడాలి, కూర్చోండి, నిదానంగా మాట్లాడుకుందాం. హరికృష్ణ గారు కోపంగా చూస్తూ కూర్చున్నాడు. అంకుల్, నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నాకు మీ అమ్మాయి జానకి అంటే లవ్వు. అదే పె వెళ్ళి చెప్తే నన్ను అందరి ముందు లాగి పెట్టి కొట్టింది. దానికి నేను ఊరుకోలేదు. నా పరువు పోయేలా చేసిందనేసి అందరి ముందు నీ క నీ కూతురు పరువు పోయేలా చెయ్యాలా అనేసి చూస్తే నీ కూతురు పెద్ద కంచు నన్నే జైల్లో పెట్టించింది. నిన్నే జైలు నుంచి రిలీజ్ అయ్యాను. రిలీజ్ అయిన వెంటనే నీ కూతుర్ని లేపేయాలని వచ్చాను. కానీ ఇప్పుడు లేపేయను, నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటా.
నువ్వే నీ కూతుర్ని పెళ్ళికి ఒప్పించాలి. ఏం మాట్లాడుతున్నావు? నీలాంటి వాడికి నేను నా కూతుర్నివ్వాలా? ఇవ్వాలి, నాకే ఇవ్వాలి. లేకపోతే మీకే నష్టం. ఎందుకంటే జానకిని నాకిచ్చి పెళ్లి చేయకపోతే నీ పెద్ద కూతుర్ని ఏం చేయను? నీ చిన్న కూతురు అదే ఆ శ్రావణి, దాని గురించి అది చేసిన హత్య గురించి బయట పెడతాను. అసలే పిచ్చిది కదా, అందుకేగా ఎవరికీ తెలియకుండా లోపల పెట్టారు. లక్ష్మీ హరిగారు ఇద్దరూ ఆ మాటకి షాక్ అవుతూ చూస్తుంటే, హీహీ నాకెలా తెలుసు అనుకుంటున్నారా? నిన్నే నీ కూతుర్ని లేపేయాలని ఇంటికి వస్తే నీ పెద్ద కూతురు జానకి బదులు చిన్న కూతురు శ్రావణి తగిలింది. ఇంకా మీరు మాట్లాడుకునే ప్రతి మాట నేను విన్నాను. ఇప్పుడు జానకిని నాకు ఇచ్చి పెళ్లి చేయలేదంటే ఈ విషయం నేను బయట ప్రపంచానికి తెలిసేలా చేస్తాను. నా కంఠంలో ఊపిరుండగా నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను. నేను ఒప్పుకుంటున్నాను నాన్న. అందరూ అటువైపు చూస్తారు. శ్రావణి నడుచుకుంటూ వచ్చి వాళ్ళ ఎదురుగా కూర్చుంటుంది. మహేష్, నీకు దాని నుంచి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకుంటున్నా. నువ్వు పెళ్లికి రెడీ అవ్వు. శ్రావణి, ఇది జానకి పెళ్ళమ్మా. తనకిష్టం లేకుండా పెళ్ళి అంటే దానికి ఇష్టం లేదు కాబట్టే అది ఈ పెళ్లి చేసుకోవాలి. దానికి ఇష్టమైతే నేనెందుకు పెళ్లి చేస్తాను? అది మనసు పడ్డ ఏది కూడా దానికి దక్కకూడదు. నాకు లేని సంతోషం దానికి ఉండకూడదు. దానికి నచ్చింది అంటే అది చచ్చిపోవాలి. కుక్క పిల్లైనా కట్టుకున్న మొగుడైనా అది నాలాగే ఏడుస్తూ బ్రతకాలి. అది పెళ్ళే చేసుకోవాలి, లేకపోతే చచ్చిపోవాలంతే. నాన్న, నేను వీణ్ణి నిన్నే కలిశాను. అది అనుకొని నా దగ్గరకు వచ్చాడు. నేను నిన్న మాట్లాడాను, ఇంకేం లేదు. అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమే. అప్పుడు మీరు నేను మాత్రమే. మన మధ్య జానకి ఉండదు, దాని పేరు ఉండదు అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది. అంకుల్, నిన్నే శ్రావణితో జానకికి నాకు పెళ్ళి అని మాట్లాడాను. మీరింకా ఏం చేయలేరు. జానకికి నాకు పెళ్లి జరగాల్సింది. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి శ్రావణి అన్న మాటకు షాక్గా గుమ్మం దగ్గర ఆగిపోయింది జానకి. నాన్న, అది పెళ్లి ఒప్పుకోకపోతే నా చేతిలో చచ్చిపోవాలి. నిర్ణయం తీసుకోండి. వీడిని అది పెళ్లి చేసుకోవాలి. అదిగో అక్కడే ఉంది. అది దాన్ని ఒప్పించుకోండి. నాకు దాని మొహం చూడడం కూడా ఇష్టం లేదు అంటూ శ్రావణి లోపలికి వెళ్ళిపోతుంది. జానకి అంటూ లక్ష్మి జానకి దగ్గరికి వెళ్ళి బొమ్మలా ఉన్న జానకిని లోపలికి తీసుకొస్తారు.
ఒక కూతురు ఇష్టం కోసం ఇంకో కూతురు జీవితాన్ని బలిపెడతారా నాన్న అన్నట్టు ఉన్నాయి జానకి చూపులు. తనని అడిగే ధైర్యం కూడా చెయ్యలేకపోతున్నాడు హరి. నాన్న, నేనెప్పుడు మీ మాటకి ఎదురు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పను. అంతా కూడా మీకు నచ్చినట్టే చెయ్యండి అంటూ మహేష్ వైపు తిరిగి, నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న, కానీ నాకు త్రీ మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. కనీసం నాకు ఇష్టమైన చదువు ఒక్కటైనా నాకు దక్కేలా చేయండి నాన్న, చాలు, అంతకు మించి నేనేం కోరుకోవడం లేదు అంటూ జానకి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. హాహా మావయ్య, జానకి అంతలా అడగాల? ఈ ఒక్కదాన్ని ఒప్పుకుంటాను. ఎంత? మూడు నెలలేగా, అప్పుడు ఈ పిల్లని పెళ్లి చేసుకుంటా, కానీ కలెక్టర్ మాత్రం చదవనివ్వను అంటూ మహేష్ వెళ్ళిపోతాడు. జానకికి తగ్గ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్న హరికృష్ణ అక్కడే కూలబడతాడు. ఏవండి ఏవండి అంటూ లక్ష్మి కంగారుగా అరుస్తుంది. లక్ష్మి మాటకి జానకి నాన్న అంటూ బయటకు వస్తుంది. నాన్న నాన్న, జానకి నీ జీవితాన్ని నాశనం చేస్తున్నా కూడా ఏం చేయలేని ఈ నిస్సహాయ తండ్రిని క్షమిస్తావా అంటూ పూడుకుపోతున్న గొంతుతో అడుగు అడుగు పెడతాడు. అడుగుతాడు. నాన్న అలా అనకండి, ఎప్పటికైనా ఎవరినో ఒకరిని చేసుకోవాలి. అది చెల్లికి నచ్చిన వాడైతే చెల్లి కూడా మారుతుంది కదా నాన్న. తన మాట నెగ్గుతున్నందుకు అప్పుడన్నా చెల్లి మరీ సంతోషంగా అవుతుందేమో. కానీ నీ జీవితం నాశనం అయిపోతుంది జానకి. జైలుకు వెళ్ళిన వాడు నిన్ను చంపాలని వచ్చిన వాడితో నీకు పెళ్ళి అంటే ఎలా అమ్మా? కళ్ళు మూసుకొని బ్రతికేస్తా అమ్మా. నా గురించి మీరు దిగులు పడకండి. చెల్లి గురించి నిజం బయటపడితే తనకి ప్రమాదం. నా వల్ల తనకు అలా అయితే తను ఇంకా నా మీద ద్వేషం పెంచుకుంటుంది. నా సంతోషంతో పాటు నా చెల్లి సంతోషం కూడా నాకు ముఖ్యమే అమ్మా. నేను సంతోషంగానే పెళ్లికి ఒప్పుకున్నా, సరేనా? మీరేం ఆలోచించకండి. నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా. జానకి, నువ్వు మళ్ళీ ఓడిపోయావు. నీకు ఇష్టం లేని వాడితో నీకు పెళ్లి చేసి ఈ శ్రావణి మళ్ళీ గెలుస్తుంది. హా, కలెక్టర్ అవుతావా? ఎలా అవుతావో నేను చూస్తానే. నా సంతోషాలు లాగేసుకున్న నిన్ను వదలను. అంతకంత బదులు తీర్చుకుంటుంది ఈ శ్రావణి. నేను మనసు పడింది ఏది కూడా నాకు దక్కదు. అందుకే అన్నిటికీ దూరంగా ఉన్న ఇప్పుడు నా కల కూడా నాకు దూరం అయిపోతుంది.
జానకి ఐఏఎస్ అవ్వాలి అనే నా కల బూడిదైపోతుంది, పోయింది అంటూ కింద కూర్చొని ఏడుస్తుంది. అమ్మ చెల్లి కోసం చెల్లి మారుతుంది అంటే ఏం చేయడానికైనా నేను వెనకాడను. కానీ ఈసారి కష్టంగా ఉందమ్మా, కానీ తప్పడం లేదు. తన కోసం ఎన్నో వదిలేసుకున్నా ఇప్పుడు దీన్ని కూడా వదిలేసుకుంటా.
ఎపిసోడ్ని చూశారు కదా, శ్రావణి ఎంత కన్నింగా ఆలోచిస్తుందో. ఇక మహేష్కి జానకికి పెళ్లి చేయాలని శ్రావణి నిర్ణయించింది. ఇక జానకి కూడా పెళ్లికి ఒప్పుకుంది. మరి పెళ్లిలో ఏం జరగబోతుంది ఏంటి, ఆ విషయం హర్షకి తెలిస్తే రియాక్ట్ ఎలా అవుతాడు ఏంటి అనేది ఇక రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఈ ఎపిసోడ్ గురించి మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.